హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు గుత్తి వంకాయ చేస్తున్నాము మా స్టైల్లో. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దాని తయారీ విధానం చూసేద్దామా? వంకాయల్ని ఇలా గుత్తులుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. మేము ఎండు కొబ్బరి తీసుకున్నాము. ఎండు కొబ్బరి ముక్కలు, 4-5 వెల్లిపాయ రెబ్బలు, 2 లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. గుత్తి వంకాయకి కొద్దిగా నూనె ఎక్కువనే పడుతుంది. నూనె వేడైంది. వంకాయలను వేసి మగ్గించుకుందాం. వంకాయలని బాగా మగ్గనివ్వాలి. వంకాయలు మగ్గేలోపు ఇప్పుడు గ్రేవీని రెడీ చేసుకుందాం. మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి, వెల్లిపాయ, లవంగాలు, దాల్చిన చెక్క పేస్ట్, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా నువ్వుల పొడి, తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, వేసుకొని నీళ్ళు పోసి కలిపి పెట్టుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ గ్రేవీ కోసం రెడీ చేసుకోవాలి. ఇలా పలుచగా చేసుకొని పెట్టుకోవాలి. వంకాయలను అటు ఇటు తిప్పుకుంటూ మగ్గించుకోవాలి. వంకాయలు మగ్గాయి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీ పోసి ఉడకనిద్దాం. నూనె తేలే వరకు ఉడకనివ్వాలి.
గుత్తి వంకాయ కర్రీ రెడీ. పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. గుత్తి వంకాయ కూర రెడీ. ఆహా, స్మెల్ అయితే అద్రిపోయింది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to my channel.